Srikakulam జిల్లా మెలియాపుట్టి గ్రామంలో బందపల్లి గిరిజన బాలిక ఆశ్రమ పాఠశాలలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఇప్పుడు మనం చూసుకున్న ఫోటోలు అయితే మన ఉపాధ్యాయురాలు మనకి పాఠాలు చెప్పి మన ఫ్యూచర్ని బ్రైట్ చేయాల్సిన ఉపాధ్యాయురాలు మనకి పిల్లల చేత కాళ్ళు పట్టించుకుంటూ ఫోన్ మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇలాంటి టీచర్స్ ఉంటే మనలాంటి పిల్లల ఫ్యూచర్ బ్రైట్ అవుతుందంటారా? అందుకే మనకి సగం మనం ఎంత చదువుకున్నా మనకి ఉద్యోగాలే దొరకట్లేదు. అలాంటి ఈ స్థితిలో అసలు మనకి పాఠాలు చెప్పకుండా అసలు ఇలా కాళ్ళు పట్టించుకుంటూ ఉంటే ఇంకా మనకి ఉద్యోగాలు వస్తాయంటారా? నిరుద్యోగులు పెరగడానికి రీజన్ ఎవరో కాదు, ఇలాంటి టీచర్స్ ఉండడం వల్లే మనం నిరుద్యోగులు లెక్క ఉండిపోతున్నామని అయితే అయితే మనకి క్లారిటీ వస్తుంది. చదువు చెప్పాల్సిన ఉపాధ్యాయురాలే అసలు ఆ విద్యార్థుల చేత కాళ్ళు పట్టించుకుంటూ క్లాస్ రూమ్లో మనం చూస్తున్నాం. ఇక్కడ స్క్రీన్ మీద అయితే మనకి మీకు ఈ ఫోటో అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అసలు పేరెంట్స్ ఎంతలా నమ్మి అసలు చదివించుకోలేని స్థితిలో ప్రైవేట్ స్కూల్స్లో వెయ్యలేక అంతంత ఫీజులు కట్టుకోలేక మనకి ఆ పేరెంట్స్ కష్టపడుతూ గవర్నమెంట్ స్కూల్స్లో వేస్తూ ఉండడం జరుగుతుంది. ఆ గవర్నమెంట్ స్కూల్స్ మీద నమ్మకంతో పేరెంట్స్ చదివించుకునే స్తోమత లేకపోయినా సరే గవర్నమెంట్ టీచర్స్ అయినా చక్కదిద్దుతారు వాళ్ళ పిల్లల్ని అని అయితే వాళ్ళు జాయిన్ చేయడం జరుపుతారు. కానీ అలాంటి టీచర్స్ మనకి క్లాస్ రూమ్లో మనకి పాఠాలు చెప్పకుండా అసలు పాఠాలు చెప్పాల్సిన టీచర్స్ వాళ్ళ కాళ్ళు పట్టించుకుంటూ వాళ్ళకి పనులు చేయించుకుంటూ కూరగాయలు కట్ చేయించుకుంటూ రీసెంట్లీ మనం చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో చూడడం జరిగింది. వాళ్ళ ఉపాధ్యాయురాలు మనకి కూరగాయలు కట్ చేయించడం ఇవన్నీ చూసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనకి ఈ ఫోటోలో కనిపిస్తున్నట్లు మనకి ఉపాధ్యాయురాలు ఫోన్ మాట్లాడుకుంటూ ఇద్దరు పిల్లల చేత కాళ్ళు పట్టించుకోవడం జరుగుతుంది. అసలు పేరెంట్స్ కష్టపడి అంతంత ఫీజులు కట్టలేక ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేయించుకోలేక మనకి గవర్నమెంట్ స్కూల్లో వేయడం జరుగుతుంది. అలాంటి గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ మనకి ఆ పేరెంట్స్ యొక్క కష్టాన్ని కూడా గుర్తించకుండా ఆ పిల్లల చేత పనులు చేయించుకుంటూ చదువు చెప్పకుండా మనకి ఇలా పనులు చేయించుకోవడం జరుగుతుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? ఎందుకు అసలు గవర్నమెంట్ టీచర్స్కి అంతంత శాలరీస్ ఇస్తున్నా సరే పిల్లల చేత ఇలాంటి పనులు చేయించుకోవడం ఏంటి? పాఠాలు చెప్పకుండా వాళ్ళ ఫ్యూచర్తో ఆడుకుంటున్నారు అనిపిస్తుంది. వాళ్ళ ఫ్యూచర్ని బ్రైట్ చేయాల్సిన టీచర్సే ఇలా కాళ్ళు పట్టించుకోవడం, పనులు చేయించుకోవడం బాధాకరం అని చెప్పుకోవాలి. మరి గవర్నమెంట్ ఇప్పటికైనా ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఇలాంటివి మనకి రిపీట్ అవుతూనే ఉన్నాయి, గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటూనే ఉంది. అయినా సరే మనకి మనకి టీచర్స్ అనే వాళ్ళు మారట్లేదు. గవర్నమెంట్ టీచర్స్ ఎందుకు ఇలా మారుతున్నారు అని అయితే మనకు అర్థం అవ్వట్లేదు. కొన్ని కొన్ని టీచర్స్ బాగానే ఉంటున్నారు, కొంతమంది అయితే లైంగికంగా వేధించడం జరుగుతుంది, కొంతమంది ఇలా వార్డెన్స్ మనకి పనులు చేయించుకోవడం, టార్చర్ పెట్టడం రీసెంట్ టైమ్స్లో మనం చాలానే చూసాం. అలాంటిది ఈసారి కాలు పట్టించుకున్న ఫోటో అయితే మనకి బయటకు రావడం జరిగింది. ఈ ఫోటో బయటకు వచ్చిన కొన్ని క్షణాల్లోనే వైరల్ కూడా అవ్వడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ వీటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? ప్రతిసారి యాక్షన్ తీసుకుంటుంది కరెక్టే, కానీ ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతుంది అనేది అయితే మనకి క్లారిటీ లేదు. అలాగే కొంతమంది గవర్నమెంట్ మీద యాక్షన్ తీసుకొని మనకి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా కెమెరాస్ అరేంజ్ చేయడం అనేది జరిగింది. అయినా సరే ఇంతలా ఎందుకు మారుతున్నారు? అయినా సరే కొన్ని కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఇంకా ఇలాంటివి జరుగుతున్నట్టు మనకి ఇప్పుడు ఈ ఫోటో చూస్తే మనకి ప్రూవ్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి గవర్నమెంట్ ఈసారి మొత్తానికి ఇంకా రిపీట్ అవ్వనట్టుగా యాక్షన్ తీసుకుంటే బెటర్ అని అయితే మనకి అర్థమవుతుంది. ఈసారైనా గవర్నమెంట్ మంచి యాక్షన్ తీసుకుంటుందా? ఏదో లైట్ తీసుకోవడం, ఆ టీచర్ని సస్పెండ్ చేయడం, అక్కడితో టాపిక్ క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. కానీ ఇవి ఆగడం అయితే మనకి జరగడం లేదు. సో ఈసారి గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది ఏంటి అనేది మనకి తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేస్తూనే ఉండాలి. అప్పటి వరకు stay tuned to Hit T V.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.